నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part forty one. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే వర్షను చిరునవ్వుతో చూస్తూ దగ్గరికి అడుగులు వేశాడు విశ్వ. చెప్పింది అర్థమైంది కదా? రేపు మార్నింగ్ ఎర్లీగా వచ్చేయండి. సిస్టమ్ క్యాబిన్స్ అరేంజ్మెంట్ రేపటితో అయిపోవాలి, ఓకేనా? వర్ష వర్కర్స్తో చెప్తూ ఉంటే తనని గమనిస్తూ పక్కనే నిల్చున్నాడు విశ్వ. ఓకే మేడం, రేపు కంప్లీట్ చేస్తాం. సరే వెళ్ళండి అని చెప్పి పక్కకి తిరిగేసరికి తనని చూస్తూ కనిపించాడు విశ్వ. హాయ్ బావా, నువ్వెప్పుడొచ్చావు? ఇందాకే వచ్చాను. డాడ్ మామ వాళ్ళెక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు. లేట్ అవుతుందని ఇందాకే పంపించాను బావా. మాట్లాడుతూనే వెళ్ళి సిస్టమ్స్ చూస్తుంది. తనతో పాటు నడుస్తూ వర్క్ అయిపోతే బయటికి వెళ్దాం అని అన్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ బావా, సిస్టమ్ ఫంక్షన్ చెక్ చేసి వాళ్ళకి అప్డేట్ చేస్తే ఒక పని అయిపోతుంది. సరే నేను కూడా చెక్ చేస్తాను. వర్షతో పాటు సిస్టమ్ ఫంక్షన్ చెక్ చేసి అరగంట అన్న వర్క్ని కాస్త పదిహేను నిమిషాల్లో అవగొట్టేసి ఎక్కడికి వెళ్దాం బావా? ఆఫీస్ లాక్ చేస్తూ అడిగింది వర్ష. డిన్నర్కి వెళ్దాం, ఇంట్లో ఫుడ్ తిని తిని బోర్ కొడుతుంది అని నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు విశ్వ. అమ్మకంటే అత్త చాలా బెటర్ బావా, చాలా బాగా చేస్తుంది అని చెప్తుంటే నీకు వంట చేయడం వచ్చా అని అడుగుతాడు విశ్వ డ్రైవ్ చేస్తూ. అలాంటి పనులు ఇంకా నేర్చుకోలేదు బావా, కాఫీ టీ పెట్టడం వచ్చు అంతే. విండోలో నుండి బయట క్లైమేట్ను చూస్తూ చాలా కూల్గా మాట్లాడుతున్న వర్ష వైపు కొన్ని క్షణాలు చూసి పక్కనున్న వెహికల్ హారన్ కొట్టడంతో అతని తలతో పాటు స్టీరింగ్ తిప్పి రోడ్డుపైన దృష్టి పెట్టాడు విశ్వ. ఆఫీస్ నుండి ఆరుని తీసుకుని కార్లో బయలుదేరాడు అభి. కార్ బ్రేక్ వేయగానే గాఢ నిద్రలో నుండి లేచిన ఆరు అప్పుడే వచ్చేశామా అని ఆవులిస్తూ విండో నుండి బయటకు చూసి అది తమ ఇల్లులా అనిపించకపోవడంతో అభి ఎక్కడ తీసుకొచ్చావు అని అడిగింది అతని వైపు చూస్తూ. దిగు అని కళ్ళతో సైగ చేసి అభి కారు దిగగా ఎవరిదబ్బా ఇంతకు ముందు చూసినట్టుందే అనుకుంటూ కారు దిగిన ఆరుకి ఆ ఇల్లు ఎవరిదో అర్థమై ఆశ్చర్యంగా అభి వైపు చూసింది. చిన్న స్మైల్ ఇచ్చి పద లోపలికి. ఆరు భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్లాడు. హాల్లో టీవీ చూస్తున్న రామ్మోహన్ వీళ్ళిద్దరి రాకను గమనించి అభి, ఆరాధ్య రండి రండి నవ్వుతూ ఎదురెళ్లాడు. పద్మ ఎవరొచ్చారో చూడు రామ్మోహన్ కేక విని గది నుండి బయటికి వచ్చిన పద్మమొహం ఆరు వాళ్ళని చూడగానే వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోయింది. అభి, ఆరాధ్య బావున్నారా? సంతోషంగా నవ్వుతూ దగ్గరికొచ్చింది. బావున్నా ఆంటీ అంటూ తనని హక్ చేసుకుని మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగింది ఆరు. కొంచెం పర్లేదమ్మా మాట్లాడుతూ సోఫాలో కూర్చున్నారు. ఆంటీ ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళారా అడిగాడు అభి. హా అభి, మెడిసిన్స్ కంటిన్యూ చేయమన్నారు.
రోజు నర్సొచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి వెళ్తుంది. పద్మ మాటలు వింటూ చుట్టూ చూసిన ఆరు దృష్టి వాల్కి వేలాడుతున్న ఆది ఫోటో ఫ్రేమ్లపై నిలిచింది. నవ్వుతూ ఉన్న ఆది రూపాన్ని చూడగానే ఈ ఇంట్లో అతని జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదిలి కళ్ళ నిండుగా నీళ్లు చేరాయి. అవి చూడకుండా పక్కకి తిరిగి కన్నీళ్లు తుడుచుకుంది. అభి రామ్మోహన్ బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటుంటే కిచెన్లో పనమ్మాయికి చికెన్ ఫ్రై చికెన్ కర్రీ చేయమని చెప్పి ఆరుతో మాటల్లో పడింది పద్మ. రూఫ్ టాప్ రెస్టారెంట్లో క్యాండిల్ లైట్ డిన్నర్ ప్లాన్ చేశాడు విశ్వ. పైన స్టార్స్తో మినుకు మినుకుమనే నీలి ఆకాశంలో మబ్బుల చాటు నుండి తొంగి చూస్తున్న చంద్రుడు, చుట్టూ చిన్న చిన్న మొక్కలు, లైట్స్, మనసుకు హాయినిచ్చే మంచి మెలోడియస్ మ్యూజిక్. చాలా ప్లెజెంట్గా అనిపించింది వర్షకు. Thanks బావా, చాలా బాగుంది ఇక్కడ, I like it అంది వర్ష చిన్న స్మైల్తో చుట్టూ చూస్తూ. ఫుడ్ ఇంకా బాగుంటుంది తిను అన్నాడు తను తింటూ. హా బావా, టేస్ట్ బాగుండడంతో ఇష్టంగా తింటూ ఉంది వర్ష. కూల్ డ్రింక్ ఓకేనా, హాట్ డ్రింక్ తీసుకుంటావా? విశ్వ ఓరగా చూస్తూ అల్లరిగా అన్న మాటలకి తనని చిరు కోపంగా చూస్తూ, నేనేం తాగుబోతుని కాదు, అప్పుడంటే ఫ్రస్ట్రేషన్లో అనుకోకుండా తాగేశాను, మళ్ళీ అలా తాగే పరిస్థితి రాదు, నేను రానివ్వను అంది. నిజంగానా అడిగాడు విశ్వ నవ్వుతూ చూస్తూ. హా అని తలాడించి తింటున్న వర్ష వైపు హ్యాపీగా చూశాడు విశ్వ. నువ్వు కావాలంటే తాగొచ్చు, నేనేం అనుకోను అంది అతని వైపు చూస్తూ. Not now, but నువ్వు కంపెనీ ఇస్తే తప్పకుండా తాగుతాను. అది జరగదులే నవ్వేసింది వర్ష. కబుర్లతో సరదాగా డిన్నర్ ముగించారు. డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళడానికి సంసిద్ధమయ్యారు అభి వాళ్ళు. వెళ్ళొస్తామంటీ, ఆరోగ్యం జాగ్రత్త. అభి మాటలకు అలాగే బాబు, అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండండి, మా మనసుకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అంది పద్మ. తప్పకుండా ఆంటీ, బాయ్ అంకుల్ చెప్పేసి కార్లో కూర్చున్నాడు అభి. హెల్త్ జాగ్రత్త ఆంటీ, టైంకి తిని రెస్ట్ తీసుకోండి, బాయ్ అంకుల్ చెప్పేసి ఆరు కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు అభి. గేట్ దాటే వరకు చెయ్యూపిన పద్మ కార్ కనుమరుగు అవ్వగానే బాధగా రామ్మోహన్ను హత్తుకుంది. మన ఇంట్లో కోడల్లా గలగలా తిరగాల్సిన పిల్ల వేరే ఇంటి కోడలై మన ఇంటికి అతిథిలా వచ్చిపోతుంటే గుండె తరుక్కుపోతుందండి అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. రామ్మోహన్ ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి, నువ్విలా బాధపడుతున్నావని తెలిస్తే ఇంకోసారి వాళ్ళు మన ఇంటికి కూడా రారు. ఆ దేవుడు మన కథను ఇలానే రాశాడు, బాధపడకు అన్నాడు. లోపల బాధ ఉన్నా పైకి నిబ్బరం నటిస్తూ, మనం ఏ పాపం చేశామండి, మనకి ఎందుకు ఇలా జరగాలి? ఈ శేష జీవితాన్ని మన వల్లతో హాయిగా గడపాల్సిన మనం కొడుకు ఎప్పుడొస్తాడా అని ఎదురుచూపులతో గడపాల్సి వస్తుంది. పద్మ ఏడవకు, నీ ఆరోగ్యం అసలే బాలేదు అని తన కళ్ళ నీళ్లు తుడిచి లోపలికి తీసుకెళ్లాడు రామ్మోహన్.
అభి కార్ పక్క నుండి వస్తున్న కార్ సడన్గా పక్కకు తిప్పి అతని కార్కి డాష్ ఇచ్చి ఆగడంతో రే అభి పట్టరాని కోపంతో కార్ దిగగా ఆరు కంగారుగా కార్ దిగింది. ఆ కార్లో నుండి దిగిన వ్యక్తి సారీ అని చెప్పేలోపే అతని పక్కనున్న అమ్మాయిని చూసి ప్రియా అని ఆగాడు అభి. వెనికే దిగిన ఆరు ప్రియను ఆ అబ్బాయిని అయోమయంగా చూస్తుంటే మీరు ఒకరికొకరు తెలుసా అడిగాడు ఆ వ్యక్తి ప్రియను. నేను చెప్పాను కదా నా బెస్ట్ ఫ్రెండ్ ఆరాధ్య అని తనే అని ఆరు వైపు చూపించి తన హస్బెండ్ అభిగారు అని ఇంట్రడ్యూస్ చేయడంతో hi Aaradhya, hi Abhi, I'm Rahul అని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి హ్యాండ్ ముందుకు చాచగా ప్రియను చూసి అప్పటికే కూలైన అభి హాయ్ మిస్టర్ రాహుల్ అని అతనితో హ్యాండ్ కలిపాడు. ఆరు ప్రియ పక్కన చేరి ఏం మాట్లాడుకున్నారు అంటూ ప్రియ దగ్గర ఆరాధిస్తుంది. I'm really sorry, actually పక్కన బైక్ సడన్గా డైవర్షన్ తీసుకునేసరికి దాన్ని తప్పించబోయే టర్న్ తీసుకున్నా, బట్ మీ కార్కి డాష్ ఇచ్చేసింది, I'm really sorry అన్నాడు రాహుల్ అభి కార్కి అయిన డ్యామేజ్ని చూస్తూ. It's okay, అది చిన్న డ్యామేజే, నో ప్రాబ్లం అని అభి అనడంతో thank you so much, nice to meet you అని నవ్వుతూ చెప్పాడు రాహుల్. మీటు మీరుండేదెక్కడా అడిగాడు అభి. నేను పూణేలో న్యూరో సర్జన్గా చేస్తున్నాను, ప్రియను మీట్ అవ్వడానికి వచ్చా. Oh really, that's nice, okay then have a good day. Sure, thank you, bye bye Priya. Abhi వెళ్ళి కార్లో కూర్చోగా రేపు ఆఫీస్లో మొత్తం చెప్పేయాలి ప్రియ చెవిలో చెప్పేసి బాయ్ రాహుల్ గారు అని వెళ్ళి ఆరు కార్లో కూర్చోగా అభి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్తున్న కారు వైపు చూస్తూ నైస్ కపుల్ అన్నాడు రాహుల్. ప్రియ చిన్నగా నవ్వగా పద త్వరగా వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు రాహుల్. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. ఆ అబ్బాయి బాగున్నాడు కదా అభి, ప్రియకి మంచి జోడి అంది ఆరు. హా బాగున్నాడు. మీ ఫ్రెండ్ ఏం డిసైడ్ అయింది మరి, తనకి ఓకేనా? ఇంకా ఏం చెప్పలేదు అభి, దాన్ని చూస్తే ఓకే అన్నట్టుగానే ఉంది, రేపు మాట్లాడితే తెలుస్తుంది. ఇల్లు రావడంతో కారాపాడు అభి. మహేంద్ర రాజేంద్ర హాల్లో మాట్లాడుతూ కనిపించడంతో అభి వాళ్ళ దగ్గరికి వెళ్ళగా పైకి వెళ్ళిపోయింది ఆరు. మహేంద్ర వాళ్ళతో కాసేపు మాట్లాడి అభి పైకి వచ్చేవరకు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది ఆరు. ఫ్రెష్ అయి తన పక్కన వాలిపోగా నిద్రలోనే అతని చుట్టేసి పడుకుంది ఆరు. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు అభి. ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్పై వాలిపోయిన వర్ష బెడ్పై కాసేపు అటు ఇటు దొర్లి నిద్రపట్టక బయటకొచ్చింది. బయట అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న విశ్వ తనని గమనించి బాయ్రా మళ్ళీ చేస్తాను ఫోన్ పెట్టేసి వర్ష దగ్గరకు వచ్చాడు. ఏమైంది వర్ష, ఎనీ ప్రాబ్లం? ఏం లేదు బావా, నిద్ర పట్టట్లేదు, కాసేపు టెర్రస్ పైకి వెళ్దామని వచ్చా. అలాగా, పద నేను కంపెనీ ఇస్తా. విశ్వ మెట్ల వైపు నడవగా అతనితో పాటు కదిలింది వర్ష.
మెట్లెక్కుతూ వర్ష వైపు చూసిన విశ్వకి తన చెంపల మీద లైటుగా ఎర్రని చారలు కనిపించడంతో వర్ష ఇక్కడేమైంది అడిగాడు తన ఫేస్ను టచ్ చేస్తూ. వర్ష కొంచెం దూరం జరిగి నథింగ్ బావా, ఇందాక ఫేస్కి పీల్ ఆఫ్ మాస్క్ యూజ్ చేశాను, దానివల్ల రెడ్గా అయింది, కాసేపటికి కవర్ అవుతుంది అని అబద్ధం ఆడేసింది. ఫేస్ వాష్తో మేకప్ మొత్తం పోవడం వల్ల పసిమి మేనిచాయితో ఉన్న తన మోముపై ఎర్రగా చేతివేళ్ల గుర్తులు తెలుస్తుంటే తను చెప్పింది అబద్ధమని అర్థమైంది విశ్వకి. బాధలో నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నావు వర్ష మనసులో అనుకుంటూ బాధగా చూశాడు తన వైపు. ఏమైంది బావా? తన వైపే చూస్తున్న విశ్వను చూస్తూ అడిగింది వర్ష. నథింగ్ వర్ష. తల తిప్పుకుని పైకి నడిచాడు. కాసేపు ఆకాశాన్ని చూస్తూ ఆ చల్లగాలిలో టైం స్పెండ్ చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్షయ్ నిత్య తమ ఫ్లాట్ పక్కన ఉన్న రెస్టారెంట్లో టిఫిన్ చేస్తున్నారు. అక్షయ్ కోసం ఫ్లాట్కి వచ్చిన రీతు బయట ఉన్న హర్షకి హాయ్ చెప్పి బావేం చేస్తున్నాడు అని అడిగింది లోపలికి నడుస్తూ. వాడు లోపల లేడు, బయటికి వెళ్ళాడు. బయటికా? ఎక్కడికి? నిత్యతో వెళ్ళాడని చెప్తే పెద్ద గొడవ చేస్తుంది మనసులో అనుకుని టిఫిన్ చేయడానికి వెళ్ళాడు, వచ్చేస్తాడు, లోపల వెయిట్ చేయి అన్నాడు హర్ష. పక్క రెస్టారెంట్లోనే కదా, నేను కూడా టిఫిన్ చేయలేదు, వెళ్ళి చేస్తాను అనుకుంటూ వెళ్తున్న రీతును చూస్తూ ఈరోజు వీడు పని గోవిందా, ఏ రీతు ఆగు నేను వస్తున్నా అంటూ తన వెనకే కదిలాడు. ఫాస్ట్గా రెస్టారెంట్ లోపలికి వెళ్ళింది రీతు. నవ్వుతూ మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తున్న అక్షయ్ నిత్యలను చూడగానే ఆమె మోహన్లో రంగులు మారాయి. కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి అడుగులు వేయగా ఇది ఇప్పుడొచ్చిందేంటి మనసులో అనుకుంటూ హాయ్ రీతు అన్నాడు అక్షయ్. రీతు ఏం మాట్లాడకుండా తనని గుర్రుగా చూస్తున్న నిత్యను చంపేసేలా చూస్తూ వెళ్ళి అక్షయ్ పక్కన అతనికి ఆనుకుని కూర్చోగా తనకి దూరం జరిగాడు అక్షయ్. నిత్య కళ్ళలో నిప్పులు చిమ్ముతూ చూస్తుంటే బీ కూల్ అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేశాడు అక్షయ్. ఈ రీతు భలే సెటిల్ అయిందిగా, ఈ అక్షయ్ గాడు వీళ్ళని ఎలా మేనేజ్ చేస్తాడో చూడాలి అనుకుంటూ వెళ్ళి అక్షయ్ పక్కన కూర్చున్నాడు హర్ష. బేరర్ని పిలిచి హర్ష రీతుకి ఆర్డర్ చెప్పాడు అక్షయ్. నిత్య తినడం ముగించి అక్షయ్ నీదైపోయింది కదా, వెళ్దాం పదా అంది చైర్లో నుండి లేస్తూ. నువ్వు వెళ్తే వెళ్ళు, మా బావ నాకు కంపెనీ ఇస్తాడు అన్న రీతుని అక్షయ్ని కోపంగా చూసి రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది నిత్య. నిత్య అక్షయ్ లేచి వెళ్ళబోతుంటే బావ కూర్చో అని అతని చేయి పట్టుకుని ఆపింది రీతు. రీతు ప్లీజ్, హర్ష కంపెనీ ఇస్తాడు, తనని పంపించి వచ్చాక నీతో మాట్లాడతాను. రీతు చెయ్యిని విడిపించుకుని వెళ్ళిపోయాడు అక్షయ్. నాకన్నా నిన్నగాక మొన్న వచ్చిన అదే ఎక్కువైందా నీకు అని రీతు ఉక్రోషంగా చూస్తుంటే అక్షయ్ నిత్యను ప్రేమిస్తున్నాడని తెలిస్తే రీతు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకుంటూ తింటూ ఉన్నాడు హర్ష. ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వెళ్తున్న నిత్య వెనుక వెళ్ళాడు అక్షయ్. నిత్య ఆగవే అని చేయి పట్టి ఆపగా చురుగ్గా చూసింది అతని వైపు. బాబోయ్, ఆ చూపేంటే చంపేస్తావా ఏంటి? ఆ చంపేయాలి నిన్ను. అది అంత ఓవర్ యాక్షన్ చేస్తుంటే అంత సైలెంట్గా ఉన్నావేంట్రా? నీ మీద నాకు డౌట్గా ఉంది. దానికోసం నాకు హ్యాండ్ ఇవ్వవుగా? అలా చేస్తే ఇద్దరిని చంపేస్తాను అంది కోపంగా. హ్యాండ్ ఇచ్చేవాణ్ణైతే నీ హ్యాండ్ అందుకునేవాణ్ణే కాదు. రీతుకి నేనంటే ఇష్టం, కానీ రీతుని ఎప్పుడు వేరే ఉద్దేశంతో చూడలేదు. తను కూడా నా కారులాగే. ఆ విషయం దానికి ఎన్నోసార్లు చెప్పాను. కానీ అది మొండిఘటం, మారడానికి టైం పడుతుంది. దానికి మన విషయం ఇంకా చెప్పలేదు, చెప్పాల్సిన సందర్భం రాలేదు. ఇప్పుడు చెప్పేస్తా. దాని విషయంలో నీకు టెన్షన్ అవసరం లేదు అన్నాడు. సరే త్వరగా చెప్పే, మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు చెప్తున్నా అంది. సరే రాక్షసి, నువ్వెళ్ళు, బాయ్ అని నవ్వుతూ చెప్పగా బాయ్ చెప్పి కార్లో వెళ్ళిపోయింది నిత్య. తను వెళ్లే వరకు చూసి అక్షయ్ వెనక్కి తిరిగేసరికి అతన్ని కోపంగా చూస్తూ కనిపించింది రీతు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అక్షయ్ నిత్యల ప్రేమ విషయం తెలిసి రీతు ఎలా రియాక్ట్ అవుతుంది? అక్షయ్ తన మనసుని మార్చగలడా? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.